షిరిడిలో ఒకసారి సాయిబాబా తన ద్వారకామాయలో ధ్యానం చేస్తూ ఉండగా ఒక జ్యోతిష్కుడు తన యొక్క జ్యోతిష యొక్క ప్రావీణ్యతను చూపెట్టడానికి బాబా దగ్గరికి వచ్చి బాబా దగ్గర కూర్చొని, బాబా నేను జ్యోతిష్యుడిని, నేను చెప్పినవన్నీ కూడా నిజమవుతాయి, నా జ్యోతిష్ శాస్త్రం అలాంటిది, మీకు ఒకసారి నేను చూపెట్టదలుచుకున్నాను నా జ్యోతిష ప్రావీణ్యాన్ని అని అడిగాడు. అప్పుడు బాబా సరే చూయించాలనుకుంటే చూయించు అని చెప్పాడు. అప్పుడు బాబా ముందు తన యొక్క ఆ పటాలన్నీ ముందు ఉంచి ఇది ఈ విధంగా జరుగుతుంది, అది ఆ విధంగా జరుగుతుంది అని చెప్పాడు. బాబా ఒక్కసారి చూసి నవ్వి, సరే ఒక ఐదు నిమిషాలలో ఏం జరగబోతుందో చెప్పగలుగుతావా అని ఆ జ్యోతిష్యుడిని అడిగాడు. అప్పుడు ఆ జ్యోతిష్కుడు నవ్వి, ఏమి జరగదు, అంతా బాగానే ఉంటుంది అని అన్నాడు. అప్పుడు బాబా సరే అని చెప్పి అలా ప్రశాంతంగా ఉండేసరికి ఐదు నిమిషాలలో ఒక్కసారిగా తుఫానులాగా గాలి వచ్చి తన ముందున్నటువంటి పటాలు అవన్నీ కూడా, ఆ జాతక చక్రాలన్నీ కూడా ఎగిరి పడిపోయాయి. అందరూ ఆ జ్యోతిష్య పటాలని వాటిని అన్నిటి కూడా సర్దుకొని తీసుకురావడానికి మొత్తం ద్వారకామాయి అంతా తిరిగి తీసుకొని రావాల్సి వచ్చింది. ఆ జ్యోతిష్కుడు ఆశ్చర్యానికి లోనయ్యాడు. బాబా ఇదేంటి అని అన్నాడు. అప్పుడు బాబా అన్నాడు, నువ్వు నేర్చుకున్నది గ్రహాల గురించి, కానీ గ్రహాలను నడిపించే వ్యక్తి గురించి కాదు. కాబట్టి నీకు తెలుసున్న దానిని ఒక మంచి పనికి వాడు, అంతేగాని జనాలలో మూఢనమ్మకాన్ని పెంచకు. నువ్వు అంటున్నది నీ యొక్క నైపుణ్యాన్ని జనులకు ఉపయోగపడేలా నీ యొక్క నేర్పుతనాన్ని వాడుకో అని చెప్పి చెప్పాడు. అప్పుడు ఆ జ్యోతిష్కుడు తన యొక్క ఆ అహంకారాన్ని వీడనాడి, తప్పైంది బాబా, నన్ను క్షమించు అని సాష్టాంగంగా నమస్కారం చేసి అతని యొక్క బ్లెస్సింగ్స్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళాడు. ఓం సాయిరామ్.